మినీ ట్రక్కు బోల్తా ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన మహిళలు. డాక్టర్ BR Ambedkar Konaseema జిల్లా Ramachandrapuram మండలం Vegayammapeta సమీపంలో వ్యాను బోల్తా పడిన ప్రమాదంలో గాయపడిన 47 మంది మహిళలకు తక్షణ వైద్య సహాయం అందేలా కృషి చేసిన రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి సుభాష్, తండ్రి వాసంశెట్టి సత్యం మరియు జనసేన ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్. యాక్సిడెంట్ వివరాలు: తోటపేట నుంచి భట్లపాలిక గ్రామానికి ఒక శుభకార్యం నిమిత్తం 47 మంది మహిళలు ప్రైవేట్ వ్యానులో బయలుదేరారు. వ్యాను Vegayammapeta వద్దకు చేరుకోగానే వ్యాన్ టైరు వెనుక భాగం విరిగిపోవడంతో వ్యాన్ బోల్తా పడింది. దీంతో ఆ వ్యానులో ప్రయాణిస్తున్న 47 మంది మహిళలు తీవ్రంగా గాయపడ్డారు. వారిలో ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ప్రమాద సంఘటన తెలుసుకున్న మంత్రి సుభాష్ తన తండ్రి వాసంశెట్టి సత్యంను వెంటనే అప్రమత్తం చేసి Ramachandrapuram ఏరియా హాస్పిటల్కు వెళ్లి ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రవీణ్ కు ప్రమాద సంఘటన వివరించి రోడ్డు ప్రమాదంలో గాయపడిన బాధితులకు సత్వర వైద్య సేవలు అందేలా చేయాలని అప్రమత్తం చేశారు. క్షతగాత్రులు ఆసుపత్రికి చేరుకోకముందే వాసంశెట్టి సత్యం తన అనుచరులతో ఏరియా ఆసుపత్రికి చేరుకుని బాధితుల కోసం వైద్య బృందాన్ని అప్రమత్తం చేసి సకాలంలో వైద్య సేవలు అందేలా కృషి చేశారు. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణనష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన ఇద్దరు మహిళలను కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి మెరుగైన వైద్య సేవలు అందేలా చూడాలని కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ లావణ్య కుమారితో మంత్రి సుభాష్ ఫోన్లో మాట్లాడారు. మిగిలిన క్షతగాత్రులకు Ramachandrapuram ఏరియా హాస్పిటల్లో అవసరమైన వైద్య సదుపాయాలు కల్పించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులను మంత్రి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం, జనసేన ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్, కూటమి నాయకులు పరామర్శించి ధైర్యం చెప్పారు. ప్రమాదం జరిగిన వెంటనే సమాచారం తెలుసుకుని వైద్య బృందాన్ని అప్రమత్తం చేసిన మంత్రి సుభాష్కు వారి తండ్రి వాసంశెట్టి సత్యం, జనసేన ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్కు బాధితులు కృతజ్ఞతలు తెలిపారు. మంత్రి సుభాష్ సేవాభావాన్ని పలువురు ప్రజలు, వైద్య సిబ్బంది ప్రశంసించారు.